పులి కన్నా గిలి చాలా ప్రమాదకరం. ఏంటి అర్థం కాలేదా? మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. అనగనగా ఒక రాజుగారు తన గొర్రెల మందలకి రాత్రివేళ కాపలా కాయమని ఒక అతనిని పంపిస్తారు. దయ్యాలు తిరిగే టైంలో గొర్రెలకి కాపలా కాయడం ఏంటి, రాజు పిచ్చి కాకపోతే. అసలే ఈ మధ్య పులి తిరుగుతుందని తెలిసింది. ఏదైతే అదయ్యింది. ఒక మందపాటి గొర్రెని తీసుకొని ఈ రోజు రాత్రికి ఇంటికి వెళ్తాను, పొద్దున్నే దాన్ని సంతలో అమ్మితే మంచి డబ్బులు వస్తాయి అనుకుంటూ ఆ మందపాటి గొర్రె కోసం ఆ మందలో అటు ఇటు తిరుగుతున్నాడు. రాజు తాటిని తన్నేవాడైతే వాడి తలని తన్నేవాణ్ణి నేను, పులి లేదు గిలి లేదు అని చీకట్లో లేని ధైర్యాన్ని కూడా తెచ్చుకోవడానికి నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉంటాడు. కానీ అప్పటికే గొర్రెలను తినడానికి వచ్చిన పులి మందలోనే ఉండడంతో అతని మాటలు విని గిలి అంటే నాకంటే పెద్ద జంతువు కాబోలు అని కళ్ళు మూసుకొని కదలకుండా అలాగే ఉండిపోతుంది. అతనేమో చీకట్లో పులిని తడిమి అదే బాగా ఏపుగా పెరిగిన గొర్రె అనుకొని దాన్ని పట్టుకుని భుజానేసుకొని ఇంటికి తీసుకెళ్తాడు. దీనివల్ల మీకు అర్థమైంది ఏంటి కమెంట్ చేసేయండి. ఇవన్నీ మా బాబు పుట్టినరోజు సందర్భంగా మేమిచ్చిన return gifts.